కార్యక్రమంలో తరువాత.
ఆలోచనా లోచనం, లోచూపును వెలిగించే చిరుదీపం. సమర్పణ శ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ.
మానవునితో పాటు మృగ ఖగ నగ తరులతాదులన్నీ సృష్టిలోనివే. అయితే జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. మనిషి మనిషిగా పుట్టడం పూర్వజన్మ సుకృతం. ఎన్నో జన్మల తర్వాత నరజన్మ సంప్రాప్తమైంది. మరల వచ్చే జన్మ నరజన్మే రావాలనుకుంటే ఈ జన్మని సార్థకత చెందించుకోవాలి. సూర్యోదయం నుండి మరల సూర్యోదయం అయ్యేటప్పటికీ ఇష్టం ఉన్నా లేకపోయినా, ఏ శ్రమ లేకుండా, ఏ అర్హత ఉన్నా లేకపోయినా జరిగేవి రెండు విషయాలు. ఒకటి పెరిగేది, ఒకటి తరిగేది. ఏమిటవి? పెరిగేది వయస్సు, తరిగేది ఆయుష్. వయస్సు అందరికీ పెరుగుతుంది. అయితే వయస్సుతో పాటు మానవత్వ విలువలు, వ్యక్తిత్వం పెరిగేది కొందరికే. మనిషి సంఘజీవి. సమాజంలో నలుగురితో కలిసి ఉంటాడు. ఆయా సమయాల్లో మనిషన్న తర్వాత అతనికి అనేక ఆలోచనలు తలంపుకు వస్తూ ఉంటాయి. కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని పనికిరానివి, అనారోగ్యానికి దారితీసేవి ఉంటాయి. మనిషి ఎదుటివారితో పోల్చుకుని ఎక్కువ తక్కువలు బేరీజు వేసుకుంటాడు. కొందరు తమ ఆధిక్యానికి తామే కారణమని, ఈ ఆధిక్యత తన తెలివితేటలేనని గర్వపడతాడు. అతనికి అతనే సాటి అనుకుంటాడు, ఎవర్నీ లెక్క చెయ్యడు. మరికొందరు తమకంటే ఆధిక్యతలో ఉన్నవాళ్లను చూచి ఆనందిస్తారు. తమకంటే తక్కువ వాళ్లను చూసి కొందరు సంతృప్తి చెందుతారు. వీరిరువురు ఈ ఆనందం, ఈ సంతృప్తి ఆ భగవంతుని అనుగ్రహమేనని వినయంగా ఉంటారు. కొందరు తమకంటే ఎక్కువ వాళ్లను చూచినప్పుడు వారిని ఆదర్శంగా తీసుకుని వారి మాదిరిగా తాము కూడా ఎదగాలని అనుకుని దీక్షతో ఉన్నత స్థానానికి ఎదగటానికి కృషి చేస్తారు, కృతకృత్యులవుతారు. మరికొంతమంది తమకంటే ఉన్నత స్థితిలో ఉన్నవారిని చూచి అసూయపడతారు. వారిలో మత్సరమనే తెర సద్బుద్ధిని చెడగొడుతుంది. అవతల వారికంటే తనే ఆధిక్యుడనని వదరుతూ ఉంటాడు. పెద్ద కంఠముతో ఆడంబరాన్ని ప్రదర్శిస్తాడు. చివరకు పతనం చెందుతాడు. బహుశా ఇలాంటి వారిని దృష్టిలో ఉంచుకునే యోగి వేమన అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు కదా.
పరనిందకు ఆత్మస్థుతికి అంకితమయ్యేది మనిషిలో ఉన్న స్వాతిశయ తత్వం. అందరికంటే తానే ఎక్కువని ఎగిరెగిరి పడటం, పెద్దలను తృణీకరించటం, ప్రతిభను తిరస్కరించటం, ఇవన్నీ స్వాతిశయతత్వ లక్షణాలు. దీన్నే అందరికీ అర్థమయ్యేటట్లుగా తెలియజెప్పడానికి ఒక చాటు కవి దోమను ఏనుగును ఎంచుకున్నాడు. ఏనుగు కంటే తానే ఎక్కువని దోమ విర్రవీగిందిట. పరగగ నాలుగు పాదములు బాగుగ తొండము ఘీంకృతంబు మా కిరువురకును సమంబే. ఏనుగును గురించి దోమ అంటోంది. నాలుగు కాళ్ళు, తొండము, ఘీంకారము తనకు ఏనుగుకు సమానమేనట. విశేషించి ఒక విషయంలో తాను ఏనుగు కంటే ఎక్కువట. తాను అనగా దోమ ఎగరగలదుట, ఏనుగు ఎగరలేదుట. కనుక ఆ ఏనుక్కు నాకు పోలిక, నేనే అధికురాలిని అని అంటోంది దోమ. అల్పులు మహనీయుల్ని తనకంటే ఉన్నతులను ఇలాగే అంటారని ఆ చాటు కవి పద్యంలో పేర్కొన్నాడు. తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే దోమలాంటి అసమర్థుని స్వాతిశయతత్వం అపహాస్యం పాలవుతుంది. అలాగే సమర్థుని స్వాతిశయతత్వం అపఖ్యాతికి లోనవుతుంది, అందరి చేత యావగింపబడుతుంది. ఇది ఒక ముళ్లకంప, ఎవరూ సహించరు, స్వాగతించరు. ముళ్లకంప మీద పడుతుందేమోనని ఎక్కడికక్కడే తొలగిపోతారు. కనుక మనిషి సమర్థుడైనా అసమర్థుడైనా స్వాతిశయతత్వానికి చోటివ్వకూడదు. అంతా ఈశ్వర కృపే అనే వినయాన్ని కలిగి ఉండాలి. మనసా మన సామర్థ్యమేమి అన్న త్యాగయ్య గారి కీర్తన దీనికి స్ఫూర్తినిస్తుంది.
లోచూపును వెలిగించే చిరుదీపం ఆలోచనా లోచనం మీరింతవరకు విన్నారు. సమర్పణ శ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ.